కుంభరాశి వారికి నవంబర్ 6వ తేదీ గురువారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపు తప్పకుండా సాయంత్రం 7:35 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుంభరాశి వారికి పూర్తి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యం గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9888444975. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి సుబ్రహ్మణ్యం గారు. మీకు ఏవైనా సమస్యలు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితం, ఒక సమాధానం లేదా ఒక వ్యక్తి ఈ రాత్రి మీకు సంకేతకంగా ఇస్తారనమాట. కానీ ఆ సంకేతకం సాధారణమైనదైతే కాదండి. ఇదొక దైవం మీతో మాట్లాడేటువంటి సమయం అనే మీరు గమనించాలన్నమాట. మరి కుంభరాశి వారికి వారి యొక్క జీవితం అంటే ఏమిటి, మరి అంటే పూర్తిగా వారి జీవితంలో కలిగేటువంటి మార్పులు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి మంచి చెడు ఏ విధంగా మీకు రేపటి రోజున కలిసి వస్తుంది, ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నటువంటి కుంభరాశి వారి రేపటి రోజున పూర్తిగా మీరు అనుకున్న తప్పకుండా సాధించేట్లుగా మీ జీవితం అనేది ఉండబోతుందన్నమాట. మరి ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా అంటే రేపటి రోజున మీలోని ఒక గుప్త శక్తి మేలుకుంటుందండి. మరి మీ మనసు ఆకస్మికంగా ప్రకాశవంతం అవుతుందన్నమాట. అప్పుడు మీలోని అంతరాత్మ ఒక సందేశం అనేది మీకు ఇస్తుంది, నీ దారి మారబోతుంది అని. చాలామంది ఊహించలేరండి ఇది, ఎందుకంటే మీ భవిష్యత్తును మారుస్తుంది కాబట్టి. అంటే చాలామందికి ఇక మేము ఇప్పటిదాకా ఇలాగే ఉన్నాము, మా భవిష్యత్తు ఇప్పటి నుంచైనా మారుతుందా అంటే ఎవరు కూడా నమ్మశక్యంగా అయితే ఉండరనమాట. కానీ నమ్మక తప్పదనమాట. ఎందుకంటే మరి ఆకాశంలో చంద్రుడు సప్తమ స్థానంలో సంచరించే అవకాశాలు ఉన్నాయి. ఇది సంబంధాలకు స్థానము, సందేశాలకు స్థానము. అంటే మీరు అనుకున్న వ్యక్తి నుంచి వచ్చేటువంటి వార్త అవకాశాలు గట్టిగా కనపడుతున్నాయి. కాబట్టి అది రాత్రి వేళ ఫోన్ కాల్, సందేశమా ఏదైనా కానీ మీ మనసును జరగబోతుందా? అదేవిధంగా మీకు పూర్తి స్థాయిలో మీరు చూస్తే అనుకున్న పనులే కానీ, జరగాల్సిన పనులే కానీ, చేయవలసినటువంటి పనులే కానీ ఇప్పుడు పూర్తిగా మీ యొక్క జీవితంలోనే ఒక అత్యద్భుతమైనటువంటి మలుపులు కూడా తిరగబోతున్నాయన్నమాట. మరి చూస్తే ఆకాశంలో నక్షత్రాలు నిశ్శబ్దంగా తమ స్థానాలను మార్చుకుంటాయి కదా. అదే సమయంలో మీ జీవితంలో ఒక సున్నితమైనటువంటి వైబ్రేషన్ మార్పు దక్కుతుంది. ఇది బయట కనిపించదు కానీ మనసులో లోతుగా అయితే కనిపిస్తుందండి. ఏదో ఒక జరగబోతుందని మనకు ఈ సమయంలోనే ఒక సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్ర ప్రభావం భాగస్వామి వలన ఈ మాట చాలా అత్యద్భుతమైనటువంటి ఒక సందేశం రూపంలో రావచ్చు, లేదా ఒక స్వప్న రూపంలో కూడా మీకు రావచ్చు అనమాట. అలాంటిది మీకు మొత్తం కలిపి చూసుకుంటే కనుక ఈ యొక్క జీవితంలోనే అత్యద్భుతమైనటువంటి అవకాశాలను దక్కించుకోబోతున్నారని తప్పకుండా ఉందన్నమాట. మీకు మనం కనుక రేపు చూసుకున్నట్లయితే మరి దేవుడు ఈరోజు మీకు రెండు మార్గాలు అయితే ఇస్తున్నాడు. ఒకటి భయంతో కోరుకున్నటువంటి మార్గం, మరొకటి భక్తితో మీరు ఎంచుకున్నటువంటి మార్గం అనమాట. మరి మీరు భక్తిని ఎంచుకుంటారా లేదా భుక్తిని ఎంచుకుంటారా లేదా భయాన్ని ఎంచుకుంటారా అనేది ఈరోజు మీ రాత్రే ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న మాటలో చెప్పాలంటే ఈ యొక్క గురువారం రోజు కుంభరాశి వారి జీవితంలో సమయం తిప్పే రాత్రి అని తప్పు చేసినా ఒక మంచి చేసినా దాని ప్రభావం చూస్తారు. అంటే 30 రోజుల దాకా గమనిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల మాకు ఏమైనా కష్టాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. ఇప్పటి వరకు మీరు తప్పకుండా చేసినటువంటి మంచిదైనా ఏమైనా లాభం ఉంటుందా అంటే తప్పకుండా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తున్నావు, నేనేం చేసినా గతంలో ఏదైనా కానీ చేశానా లేదా ఏదైనా కానీ చెడు చేశానా అని అనుకుంటావు. ఆల్మోస్ట్ చాలామంది కుంభరాశి వారు అందరూ మంచి చేస్తారు, తెలిసి తెలియక మాత్రమే చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు. కానీ ఆ మార్పు మంచిదా లేక చెడ్డదా అనే దానిపై మీ యొక్క దైవ సందేశం కూడా ఉంటుందన్నమాట. వీటన్నిటికీ సమాధానం ఉందండి. కానీ దానికి ముందు ఏంటంటే మీ జీవితంలో ఇప్పటికీ చంద్రస్థితి, శని ప్రభావం, రాహు స్థితులు అన్నీ కూడా గ్రహాల మార్పుల వల్ల మీరు ప్రవాహంలో తిప్పబోతున్నారని గమనించవచ్చు అనమాట. మరి ఇప్పుడు ముందుగా చూద్దాం, మరి రాత్రికి ఈ విధంగా ప్రవహించబోతున్న రహస్యం ఏమిటి, బయటపడబోతుందో, మరి అవకాశం ఏ వైపు తిప్పబోతుందో మహాదాయకమైనటువంటి అనుభూతి చెందుతారనమాట. ఈరోజు ఇప్పుడు మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతూ ఉంటాయండి. మరి అలాంటిది కనుక మనం చూస్తే ఈ సమయానికి అదే సమయంలో మీకు శని మీకు ఆధిపత్యంగా ఉంటారు కనుక ద్వాదశ స్థానాల్లో ఉంటాడు కనుక ఇది తపస్సు స్తుతి చింతన స్థానం. అంటే మీకు గతంలో జరిగినటువంటి విషయాలు, మీకు గతంలో జరిగినటువంటి కొన్ని అవకాశాలు, మీకు ఆ ఏదైనా సమయంలో జరిగినటువంటి విషయాలు మళ్ళీ మీ మనసులో తిప్పుతాయన్నమాట. ఎవరైనా మిస్ అవుతారా ఎప్పటికీ, అంటే ఎవరి పట్టైనా పశ్చాత్తాపం ఉంటుందా, లేదా మీరు చేసినటువంటి ఒక చిన్న తప్పు మీకు గుర్తొస్తుందా? అది భయం కాదండి, అది ఆత్మ జాగృతమని మీరు అనుకోవాలన్నమాట. దైవం మీకు తిరిగి సరైన దారిలో రావాలని అనిపిస్తుంది సమయం కాబట్టి. ఈరోజు రాహుకేతు స్వభావాలు మీకు రాత్రి తప్పకుండా ఎక్కువగా రాహువు నిర్ణయాలు తీసుకునే ధైర్యంను పెంచుతాడండి. కనుక ఈ సమయంలో మీకు గురుగ్రహం మీకు కొద్దిగా సంకేత విజయాన్ని అయితే చూపిస్తూ ఉంటుందన్నమాట. మీకు గతంలో చేసినటువంటి పనులు ఎవరో గుర్తించే కృషిని ఇప్పుడు మీరు తిరిగి తిప్పుగా అంటే అందిస్తారనమాట తీర్పుగా. ఈరోజు రాత్రి మార్పులు ఒక రోజులో కనిపించవు కాబట్టి మరి కుంభరాశి వారు ఎప్పుడు కూడా అత్యద్భుతమైనటువంటి అవకాశాలనైతే తప్పకుండా మీరు దక్కించుకుంటారండి. మరి ఈ రోజు రాత్రి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? మరి మీ జీవితంలో తిరిగి ప్రవేశించే ఆ వ్యక్తి ఎవరు అవ్వచ్చు, లేకుంటే ఆ వ్యక్తి నుంచి వచ్చే ఒక పాఠం అవ్వచ్చు, లేకుంటే దేవుడు మీకు ఒక స్మృతి రూపంలో సందేశం ఇస్తున్నాడు. అది మీకు కుంభరాశి వారికి ఆలస్య రహస్యంగా నిలబడిపోతుందన్నమాట. ఎందుకంటే కుంభరాశి వారి మనసులో ఎప్పుడు కూడా భయాందోళనలకు గురి అవుతూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలా మీకు అనిపిస్తే కనుక దూరంగా ఉండడం చాలా మంచిది, ఆ వ్యక్తులకు కానీ ఆ పనికి కానీ. ఇంకా దైవభక్తి అనేది ఉంటుందండి, ఎక్కువగా ఉంచుతారో కానీ ఎక్కువగా బయటకు వారిని చూపించారనమాట. వాళ్ళ భక్తి నిశ్శబ్దంగా ఉంటుంది. వాళ్ళు ప్రార్థించేటప్పుడు ఎవరికి తెలియకుండానే దైవంతో మాట్లాడతారనమాట. మరి అలాంటిది ఈరోజు రాత్రి తప్పకుండా అంటే 7:45 తర్వాత మీకు దైవం వాళ్ళని తప్పకుండా చూపిస్తారనమాట. మీకు సరైన సమయం వస్తుంది కాబట్టి ఈరోజు మీరు బాహ్యంగా మామూలుగా కనిపించిన లోపల నాయకత్వ లక్షణాలతో శక్తి ఉంటుందన్నమాట. అందుకే గురువారం రాత్రి వీళ్ళకు మనస్తత్వము పునర్జన్మ లాంటిది కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఈరోజు రాత్రి మీకు కలిగేటువంటి శుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? మరి ఈరోజు రాత్రి కుంభరాశి వారికి శుభ ఫలిత అవకాశాలు, అనుకోని లాభాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఈరోజు రాత్రి మీ యొక్క కర్మ మారబోతుందన్నమాట. మీరు మీకు నిన్న అంటే ఎవరు గుర్తించలేదో వాళ్ళు ఇప్పుడు మీ పేరును వినిపిస్తారండి. ఎప్పుడు ఎవరెవరికి నువ్వు వెతికే అవకాశం ఉందో ఇప్పుడు వారికి వాళ్ళే నీ ద్వారా ముందుకు వస్తారనమాట. మొదట చూస్తే ఆర్థికంగా చిన్న వెలుగు అయితే వస్తుంది. ఒక పని, ఒక ఆఫర్, ఒక కొత్త సహాయం అంతే అందుతుందనమాట. అది పెద్దగా కనిపించకపోయినా ఆ తర్వాత మళ్ళీ మీకు లాభం అయితే అవుతుందన్నమాట. ఇది గురుగ్రహ ప్రభావమే నీ కర్మకు రెట్టింపు. రెండవది సంబంధాల్లో మార్పు. ఎవరికైనా కానీ మీకు దూరంగా ఉన్న వ్యక్తి మళ్ళీ కలవాలి అని అనుకుంటారు. అది రాత్రి వేళకు ఒక రూపంలో వస్తుందన్నమాట. ఒక కల రూపంలో కానీ రావచ్చు, లేదా మీ మనసు ఎవరి వైపు ఆకర్షిస్తుందో ఆ వ్యక్తి మీ జీవితంలోకి మళ్ళీ అడుగుపెట్టే అవకాశం ఉందని దీనికి గుర్తింపు. మరి మూడవది ఆత్మవిశ్వాసంతో పెరుగుదల. ఇప్పటి వరకు నీలో దాగి ఉన్నటువంటి శక్తి రాత్రికి మేలుకుంటుంది. నీ ఆలోచనలు స్పష్టమవుతాయండి. వారి మాటల్లో ధైర్యం వస్తుంది. ఎవరు ఎవరికైనా ఇది నిజంగా చేయలేరా అన్న పని కూడా ఎప్పుడు కూడా నీ దగ్గరికి వస్తుందన్నమాట. మరి ఇవన్నీ కూడా దక్కాలన్నా ఇవన్నీ కూడా మీకు 100 రెట్లు ఫలితాలను అయితే అందేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఉత్తమమైనటువంటి అవకాశాలు కూడా కొద్దిగా ఉన్నాయన్నమాట. సో ఇక ఫైనల్గా చూసుకుంటే కనుక ఇవన్నీ మీకు జరగాలంటే మరి కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి కదా. తప్పకుండా రేపు గురువారం కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి కుటుంబం మొత్తం కూడా దర్శించుకోండి. అలాగే మీకు దైవానుగ్రహం పొందేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చివర దివ్య సూచనలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు చూస్తే కనుక శాంతమైనటువంటి దీపాన్ని వెలిగించాలండి. ఈ రోజు రాత్రి మీకు ఈ రోజు నుంచి మంచి జరగాలంటే కనుక రాత్రి తప్పకుండా 7:35 లోపు ఒక పసుపు లేదా నీలిరంగు దీపాన్ని వెలిగించండి. అంటే పసుపును ముద్దగా చేసి దీన్ని దీపంగా తయారు చేసి అందులో నూనె దీపం వెలిగించాలన్నమాట. ఈ దీపం ముందు ఒక గ్లాస్ నీళ్లు ఉంచి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఆ తర్వాత నీళ్లు ఉదయం పూల మొక్కలలో వేసేస్తే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించేస్తుందన్నమాట. ఎవరినైనా క్షమించకపోతే ఈ రాత్రి తప్పకుండా వారి పేరు మనసులో పలికి దైవముకు చెప్పుకొని ఒక్కసారి సులభమైన పరిహారం చేసుకొని శక్తివంతమైన దీపాన్ని వెలిగించి మీ మనసు నిండా కూడా శాంతి జరగాలని, అంటే మంచిగా ఉండాలని, అలాగే ఓం నమో నారాయణాయ శాంతిమే దేహి దేవయే అనే ఈ మంత్రాన్ని 11 సార్లు చదవాలి. మీకు అన్ని విధాలుగా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అంతా కూడా రేపటి రోజున చక్కగా ఉంటుందండి. కుంభరాశి వారికి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే నేను చెప్పినటువంటి ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని రేపు తప్పకుండా 11 సార్లు జపించుకోండి, లేదా 108 సార్లు అనుకుంటే కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.